హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today special gobi sixty five అండి. చాలా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు, అది కూడా ఇంట్లోనేనండి. నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, అచ్చు హోటల్ స్టైల్లో వస్తుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ఒక చిన్న సైజ్ గోబీని తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని బాగా వాష్ చేసుకుని పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని, వాటర్ కొంచెం హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, గోబీ ముక్కల్ని వేసుకుని ఈ విధంగా ఒక పొంగు పొంగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని రెండు టీ స్పూన్లు మైదా పిండి, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ శనగపిండి, ఒక టీ స్పూన్ వరిపిండి అండ్ రుచికి సరిపోయేంత సాల్టు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాలు జీలకర్ర powder, half teaspoon garam masala, half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా మొత్తం మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి శనగపిండిలో ఉండలని ఉంటాయి కదా, ఉండలనివి ఏమైనా ఉంటే ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఉండలని లేకుండా మనం పూర్తిగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఇలా చిదుముకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం పిండినంతా మనం బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మనకి పిండి అనేది బాగా జోరుగా ఉండకూడదు, అలాగని బాగా గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం ముందుగా కాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, హాట్ వాటర్లో వేసుకున్నవి నాకు ఒక కప్పు వచ్చినాయి అండి, అవి వేసుకుంటున్నాను. ఇవి కూడా మనకు బాగా పట్టించేటట్టు ఈ మసాలా పిండిలు అన్నీ బాగా పట్టించేటట్టు ముక్కలకి ఒకసారి బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మనం గోబీ ముక్కలు అనేవి బాగా చిన్నవి కట్ చేసుకోకూడదు, పెద్దవి కట్ చేసుకోకూడదు, మీడియం సైజ్ కట్ చేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. మీకు కావాలంటే ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ కూడా యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది మనకి హీట్ అవ్వాలి. చూసారు, కలిపింది మనకి ఈ విధంగా ఉందన్నమాట గోబీ. ఇప్పుడు ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అయ్యాక ఈ విధంగా పొగటి కింద వేసుకోవాలండి. చాలా టేస్టీగా వస్తాయండి, అచ్చు మనకు హోటల్ స్టైల్లోనే వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి, నేను చెప్తమే కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మనం పొగోడి కింద వేసుకుని మనం గరిటె వెంటనే పెట్టకూడదండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఆ తర్వాత ఇలా గరిటతో టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా గరిటతో కలుపుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ విధంగా. ఇందులో అనేది మనం ఎటువంటి సాసులు కానీ ఫుడ్ కలర్ కానీ ఎటువంటి యూస్ చేయలేదండి, చాలా హెల్తీగా చేస్తున్నాం. అది కూడా ఇంట్లోనే అండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలండి.
ఇలా గరిటతో కలుపుకుంటూ లాస్ట్లో కొంచెం పిండి ఉంటుంది కదండి, ఇందులో ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా చీరుకున్నవి, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. ఈలోపు మనం ముందర గోబీ వేసాం కదండి, అవి కూడా ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయినాయి. చూసారా, మనకు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇవి పక్కకు తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుందాం. మనకు వచ్చే రెస్టారెంట్ స్టైల్లో లుక్ కూడా రావాలంటే టేస్ట్తో పాటు మనం పచ్చిమిర్చి కరివేపాకు కూడా కలిపి పక్కకు పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఈ నూనెలో వేసి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేద్దామండి. చూసారా, కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కావాలంటే మీరు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి, నేను అయితే యాడ్ చేయలేదు. ఈ విధంగా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసి ఇప్పుడు పక్కకు తీసుకుందామండి. అంతేనండి, మనకు లుక్ కూడా అచ్చు హోటల్ స్టైల్లో వస్తుంది, అలాగే టేస్ట్ కూడా అచ్చు హోటల్ స్టైల్లోనే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పనిసరిగా. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. చూసారా, ఈ విధంగా వేగాక ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవడమేనండి గోబీలో. చూసారా లుక్ ఎలా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you for watching.